యవ్వనంలో చేసిన పనులు వృద్ధాప్యంలో నరకంగా మారుతాయి ఎందుకు? ఈ వీడియో పూర్తిగా చూసి తెలుసుకోండి. ఒక చిన్న గ్రామంలో రాము అనే పేద రైతు తన భార్య సీతతో కలిసి జీవనం సాగించేవాడు. రాము సీతలు పేదరికంతో కష్టపడుతూ ఉన్న తమ కూతురు రాధకు మంచి భవిష్యత్తుని అందించాలని ఆశతో ఉండేవారు. రాధ తెలివైన, కష్టపడి చదివే అమ్మాయి. చిన్నప్పటి నుంచి ఆమెకు పుస్తకాలు చదవడం అంటే చాలా ఇష్టం. తల్లిదండ్రులు ఆమెకు నిజాయితీ, ధైర్యం, శ్రద్ధ వంటి విలువలను నేర్పించారు. గ్రామం చిన్నదైనా రాధ గొప్ప కలలు కనేది. ఆమె తన జీవితం గ్రామం వరకు మాత్రమే పరిమితం కాకుండా ప్రపంచంలో పెద్ద గుర్తింపు పొందాలని కోరుకుంది. ఒకరోజు గ్రామానికి చెందిన ఒక ధనవంతుడు మలై ఆమె అందాన్ని, తెలివిని గమనించి తన దగ్గర పనిచేసేందుకు అవకాశం ఇచ్చాడు. రాధ దీనిని కొత్త జీవితం ప్రారంభించేందుకు గొప్ప అవకాశంగా భావించి అతని వద్ద పనిలో చేరింది. మలై ధనవంతుడు, కానీ చాలా స్వార్థపరుడు. అతను రాధపై ఉన్న తన చెడు ఉద్దేశాలను బయటపెట్టడం మొదలుపెట్టాడు. మొదట రాధకు మంచి అవకాశం ఇచ్చినట్లు నటించాడు. కానీ ఆమెను తన ప్రయోజనాల కోసం వాడుకోవడం ప్రారంభించాడు. ఆమెను బలహీనంగా చేసి తన వలలోకి దింపాడు. మలై మాటలు నమ్మి రాధ తన తల్లిదండ్రులు ఇచ్చిన విలువలను మర్చిపోయింది. ఆమెకు బాగా డబ్బు సంపాదించడమే ముఖ్యంగా మారింది. కానీ జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. మలై తన ఆశ తీరిన వెంటనే ఆమెను వదిలేసి వెళ్లిపోయాడు. రాధ తన జీవితాన్ని నాశనం చేసుకున్నట్లు అర్థం చేసుకుంది. రాధ జీవితంలో ఈ దశ వచ్చేసరికి ఆమె సమాజంలో తన గౌరవాన్ని కోల్పోయింది. తల్లిదండ్రుల వద్దకు తిరిగి వచ్చినప్పటికీ ఆమె ఆత్మవిశ్వాసం లేకుండా తన గతాన్ని తట్టుకోలేక చాలా బాధపడింది. ఆమె తల్లిదండ్రులు సీత, రాము ప్రేమతో ఆమెను అంగీకరించి దగ్గరకు తీసుకున్నారు. యవ్వనంలో కొందరు అత్యాశకు పోయి తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు. కానీ ప్రతి నిర్ణయం మన జీవితంపై ఎలా ప్రభావం చూపుతుందో ముందుగా అర్థం చేసుకోలేరు. రాధ పెరిగి వృద్ధురాలయ్యి ఆ తరువాత చనిపోయే వరకు సమాజం తనను అనే చెడు మాటలను భరించాల్సి ఉంటుంది. యవ్వనంలో తప్పు చేస్తే వృద్ధాప్యంలో ఖచ్చితంగా అనుభవిస్తారు. తనతో పాటు తన వంశాన్ని కూడా అందరూ అగౌరవంగా చూస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.